Welcome to Kishore internet అండి. సో ఈ వీడియోలో మనం UdyamRegistration సర్టిఫికేట్ నెంబర్ అనేది మీరు మర్చిపోయి ఉంటే సో మనం మొబైల్ నెంబర్ ద్వారా లేదా మెయిల్ ఐడి ద్వారా ఎలా UdyamRegistration నెంబరు తెలుసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే యూట్యూబ్ ఓపెన్ చేసి సెర్చ్లో కిషోర్ ఇంటర్నెట్ csc అని సెర్చ్ చేసి ఇక్కడ ముందుగా వచ్చిన యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోవడం వల్ల మన అప్డేట్స్ అనేది మీకు టైంకి నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ముందుగా మనం గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకుని UdyamRegistration అని టైప్ చేసి గూగుల్లో సెర్చ్ చేయాలి. సో సెర్చ్ చేసిన తర్వాత మనకి మొదటగా వచ్చిన వెబ్సైట్ లింక్ మీద క్లిక్ చేసుకోవాలి. సో క్లిక్ చేసిన తర్వాత మనకి వెబ్సైట్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ మనకి print verify forget UdyamRegistration అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి కొన్ని ఆప్షన్స్ అనేది ఓపెన్ అవుతాయి. ఇక్కడ UdyamRegistration మీద క్లిక్ చేసుకుని మొబైల్ నెంబర్ సెలెక్ట్ చేసుకుని ఆ మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి వ్యాలిడేట్ మీద క్లిక్ చేస్తే మనకి ఒక ఓటీపీ వస్తుంది. అయితే మనం ఇక్కడ ఏ మొబైల్ నెంబర్ ఇవ్వాలి? ఇంతకుముందు మనం ఉద్యమ్ రిజిస్ట్రేషన్లో ఇచ్చిన మొబైల్ నెంబర్ మాత్రమే ఎంటర్ చేయాలి. సో నాకు ఓటీపీ అనేది వచ్చిందండి. నేను ఓటీపీ ఎంటర్ చేస్తున్నాను. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వ్యాలిడేట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ వ్యాలిడేట్ మీద క్లిక్ చేయగానే మనకి చూసారుగా UdyamRegistration నెంబర్ అనేది ఇలా విజిబుల్ అవుతుంది. ఈ నెంబర్ ద్వారా మళ్ళీ మనం సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇదండి వీడియో. కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.